Welcome to T20 news. T20ని ఇంతగా ఆదరిస్తున్న ప్రజలకి, ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదములు.
గడ్సింగాపూర్ గ్రామం నుంచి రంగారెడ్డిపల్లి గ్రామానికి 75 కోట్ల రూపాయలతో, గతంలో నేను 2014లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గడ్సింగాపూర్ నుంచి దిర్సంపల్లి గ్రామం వరకు సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ వేసినా గొంగలి అక్కడనే అంటాడు మా కుమార్. అట్లనే ఉన్నదన్నమాట కిష్టాపూర్ కుమార్. అది చూసి అందుకెళ్ళి ఇళ్ళకి వచ్చాడు కుమార్, అంతేగా తమ్మి? ఆ విధంగా ఎక్కడ వేసిన పనులు అట్లే ఉంటే, మళ్ళీ నేను ఇప్పుడు ఎమ్మెల్యే కాగానే మళ్ళీ దానికి సంబంధించింది డబుల్ రోడ్ పనులు నర్సింగాపూర్ వరకు 75 కోట్ల రూపాయలతోన పనులు ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, నిన్ననే మనం లాల్పాడ్ నుంచి అంగడి చిట్టెంపల్లి వరకు సింగిల్ రోడ్ ఉండే, దాన్ని డబుల్ రోడ్ పనులు కూడా 20 కోట్ల రూపాయలతోన నిన్న కూడా దాన్ని బీటీ చేయడం అనేది స్టార్ట్ చేసినాం. అంతకంటే ముందు ఒక 15 రోజుల కింద, నెల రోజుల కింద పరిగి నుంచి షాద్ నగర్ వరకు డబుల్ రోడ్ అది నేనే చేపించిన. ఇప్పుడు నాలుగు లైన్ల రోడ్ శాంక్షన్ చేపించిన, నాలుగు లైన్ల రోడ్ శాంక్షన్ చేపించిన. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ కూడా గతం లోపల సింగిల్ రోడ్ ఉండే, డబుల్ రోడ్ చేపించిన. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా నాలుగు లైన్ల రోడ్ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ వేయించేసినాం, దాన్ని వర్క్ కూడా స్టార్ట్ చేసినాం. కాబట్టి పరిగి నియోజకవర్గంలో అన్ని రోడ్స్ గతంలో రాగాపూర్ నుంచి నంచర్ల వరకు కూడా అది సింగిల్ రోడ్ ఉండే, నేనే డబుల్ రోడ్ చేపించిన, మీకు అందరూ తెలుసు. ఇదే కాకుండా దాదాపూర్ నుంచి ఇప్పుడు కుల్కచర్ల వరకు కూడా తొందరలోనే డబుల్ రోడ్ శాంక్షన్ చేపిస్తాం. ఎందుకంటే చాలా మంది మన వాళ్ళు అక్కడ కట్ట మీద ఉండి కూడా చాలా మంది ఆలోచన చేస్తారు, సార్ వచ్చినాకనే రోడ్లు అవుతున్నాయి. ఈ మాట చెప్పకపోయి అన్ని మన వాళ్ళందరూ చెవులు జర పెద్దగా చేసుకొని వింటున్నారు. మీ మాట కూడా చెప్తున్నప్ప, ఈ నుంచి కుల్కచర్ల వరకు సింగిల్ రోడ్ ఉన్నది. మనం పామన్న పోవాలంటే కూడా తిప్పలవుతున్నది ఉగాదికి, మన శివరాత్రికి. కాబట్టి దాన్ని కూడా డబుల్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా భరత్ కుమార్ గారు, జర మీరు ముందుకు రండి, బ్లాక్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు. అదేవిధంగా మన అశోక్ కుమార్ ఎప్పుడు అడుగుతుంటాడు మా దగ్గర, అక్కడ చౌడాపూర్ మండల అధ్యక్షుడు, అక్కడ మర్కల్ దిక్కు నల్లరాళ్ళ గుట్ట అన్నది, దాన్ని కూడా నవాపేట వరకు పోతుంది అది, అది కూడా డబల్ రోడ్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. చాలా మంది మమదాబాద్ దాటంగానే మనం వెంకటరెడ్డిపల్లికి వెళ్ళి స్టార్ట్ అయితే ఓ రోడ్డు మర్కల్ దిక్కు పోతుంది, మీరు చూసి ఉండొచ్చు, అడవిలోకి వెళ్ళి పోతాం అది. దాన్ని కూడా పెద్దగా చేపిస్తున్నా. చేపించి ఆ నుంచి మర్కల్ వరకు వేసి, మర్కల్ నుంచి చౌడాపూర్ వరకు వేసి, చౌడాపూర్ నుంచి మనం